హలో ఫ్రెండ్స్, మూరీలతో ఉండలు ప్రిపరేషన్ అండి. అంటే మన మరమరాలతో ఉండలు అనమాట. దీనికి ఏంటంటే 5 కప్పుల మరమరాలు తీసుకున్నానండి నేను. అంటే పావు కేజీ మరమరాలు, అర కేజీ మరమరాలు, లేకపోతే 100 గ్రాములు, అంటే మెజర్మెంట్ అనేది మనకి కరెక్ట్గా తెలీదు ప్యాకింగ్లో తెచ్చుకున్న తర్వాత. అలా కాకుండా మనం ఒక కప్పుతో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకుంటే మనం బెల్లం ఎంత వేసుకోవాలన్నది కూడా మనకి ఖచ్చితంగా మెజర్మెంట్ తెలుస్తుంది. ఈ మూరి ఉండలు అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. నేను 5 కప్పుల మరమరాలు తీసుకున్నాను, అంటే ఈ మూరీలు అనమాట. ఏంటంటే మనకి ప్యాకింగ్లో వచ్చేటప్పుడు కానీ లేకపోతే మనం ఊర్లోకి లూజ్గా కూడా బస్తాలతో తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారండి. అవి కొంత మనకి బయట గాలి తగిలేయడం వల్ల కొంచెం మెత్తపడుతూ ఉంటాయి మూరీలు. కాబట్టి మనం ఈ మూరీలని మనం తీసుకున్న మెజర్మెంట్తో ఒకసారి ప్యాన్లో మూకుట్లో కానీ వేసుకుని ఒక్కసారి అలా ఫ్రై చేయాలండి. అంటే ఎలాంటి ఆయిల్ ఏమీ యాడ్ చేయవసరం లేదు, ఊరికే మరమరాలు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అంటే ఆ మెత్తదనం పోయి మళ్ళీ మనకి క్రిస్పీగా తయారవుతాయి అనమాట. మనం చేతితో కనుక ప్రెస్ చేస్తే కనుక మనకు పౌడర్ లాగా అవుతాయి. ఆ టైంలో మనం మూరీలను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే 5 కప్పులు మరమరాలు తీసుకున్నాం కాబట్టి దీనికి బెల్లం కొలత ఎలాగంటే 1 కప్పు బెల్లం తీసుకుంటే చాలా పర్ఫెక్ట్ కొలత అనమాట. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. అంటే దీనిలో ఎక్కువ వాటర్ యాడ్ చేయకోకుండా ఒక 2 స్పూన్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటే చాలు. ఎందుకంటే మనకి పాకం అనేది తొందరగా వస్తుంది. ఎక్కువ వాటర్ కనుక యాడ్ చేసుకున్నామంటే మనం పాకం లేత పాకం అయిపోయి టైం పడుతుంది మనకి పాకం రావటానికి. ఈ పాకం పట్టే సమయంలో మంచి సువాసన కోసం అంటే ఇలాచీ పౌడర్ కొద్దిగా ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటాయండి టేస్ట్ తినేటప్పుడు. అంటే మన పాకం వచ్చింది లేది అనేది మనం డైరెక్ట్గా చెయ్యి పెట్టి కనుక చూస్తే చెయ్యి అనేది కాలుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ తీసుకుని దానిలో కొంచెం పాకం వేసుకుంటే మనకు ఉండ కట్టిందా లేదా, పాకం వచ్చిందా లేదా అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ మూకుడిని కిందకి దించుకుని దానిలో ఈ మూరీలను వేసుకుని మొత్తం బెల్లం పాకం ఆ ప్రతి మూరికి పట్టేలాగా కలుపుకోవాలండి. కంగారు పడవసరం లేదు, నెమ్మదిగా కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి కొద్దిగా చల్లారాలి కదా ఉండలు చుట్టుకునే టైంకి మనకి. కాబట్టి మొత్తం కరెక్ట్గా అంటే మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఈ బెల్లాన్ని మిక్స్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత మన చేతులకి కొద్దిగా వాటర్ రాసుకుని ఈ కొద్ది కొద్దిగా మనకి కావలసిన సైజులో ఉండ కోసం కొద్ది కొద్దిగా ఈ మిక్సర్ని తీసుకుని ఉండ చేసుకోవాలండి. ఈ ఉండ చుట్టుకునే సమయంలో ఏంటంటే మనము హల్కాగా పైన పైన ఉండ చుట్టుకుంటే కనుక తొందరగా మెత్తబడిపోతాయి ఈ మూరి ఉండలు అనేవి. ఈ మరమరాలు ఏంటంటే కొంచెం చెమ్మ తగిలితే చాలా మెత్తగా అయిపోతాయి కాబట్టి మనం దాన్ని గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి ఈ ఉండని. అలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండవు ఈ ఉండలకు మధ్యలో. కాబట్టి ఎక్కువ రోజులు మనకి క్రిస్పీగా ఉండటానికి బాగుంటుంది అనమాట. కాబట్టి గట్టిగా నొక్కాలి ఉండ చేసుకునేటప్పుడు. అలా గట్టిగా నొక్కుని మనకి కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవచ్చండి. లేదంటే దీన్ని మనం ఇలాగా <clears throat> ముక్కల కింద కట్ చేసుకుని కూడా చేసుకోవచ్చు, అచ్చుల కిందను. కాకపోతే అందులో వేస్టేజ్ అనేది మనకి ఎక్కువైపోతుంది, సైడ్లు పోతాయి, మధ్యలో వచ్చి కార్నర్స్ చిన్న చిన్న ముక్కల కింద పోయి వేస్టేజ్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇలాగ ఒక ఉండల కింద చేసుకుంటే మనకి మొత్తం మిక్సర్ అనేది వేస్టేజ్ అయితే ఉండదు. పిల్లలకి ఇవ్వడానికి కూడా ఒక్కొక్క ఉండ మన చేతికి ఇస్తే చాలా చక్కగా కుదురుగా కూర్చుని తింటారు. స్నాక్ ఐటెం కింద కూడా చాలా బాగుంటుందండి ఇది. అంటే మా చిన్నతనంలో ఏంటంటే 5 పైసలకి 10 పైసలకి కొట్టు దగ్గరికి వెళ్తే ఒక మూరి ఉండ తెచ్చుకుని తింటూ ఉండేవాళ్ళము. అంటే ఇప్పుడు చాలామంది పిల్లలు అలాగే ఇంట్లో మమ్మీస్ చేసి పెడుతూనే ఉన్న స్నాక్ ఐటెం అండి ఇది. ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకునే స్నాక్ ఐటెం అనమాట ఇది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈ ఉండలు అనేవి ఏంటంటే మనకి మనం గట్టిగా చేసుకున్నాం కాబట్టి 10-15 రోజులు ఈజీగా నిల్వ ఉంటాయండి. అదే క్రిస్పీనెస్తో మనం 8 బాక్స్లో వేసుకుంటే చాలా చక్కగా ఉంటాయండి ఇవి. మా మదర్ అండి ఈవిడ.
అమ్మా ఒళ్ళే.
చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి. అప్పటికే ఇవి చేసి 6-7 డేస్ అయింది.
ఎలాగున్నానేంటి? బాగానే ఉన్నావు.
అయినప్పుడు కూడా అంతే క్రిస్పీగా ఉన్నాయి ఈ మూరి ఉండలు.
నిన్ను మూరి ఉండ తింటున్నావు కదమ్మా అని వీడియో తీస్తున్నా.
ఫ్రెండ్స్, వీడియో చూసి ఇప్పటి వరకు నన్ను